సార్ మీరే చెప్పాలి సార్.
ఏంటి కౌన్సిల్
ఇప్పుడు తగ్గించుకోవటానికి లేదు, అయిపోయింది. డిస్టర్బెన్స్ లేదు, ఏది లేదు, అయిపోయింది. ఏ పనైనా చేస్తా.
కొత్త టీవీ
మీరు చెప్పింది అయింది,
మన అది కూడా ఒక టీవీ ఉంది మన హాస్పిటల్, ఆ టీవీలో చేరారు.
మీరు చెప్పింది అయింది.
మారమనండి, నేను మాట్లాడలేదు.
ఇవ్వనందుకు మీరు బాధపడుతూ వెళ్ళా కానీ రోజు గడిచిన కొందుకి మీ విషయం నాకు అర్థమైంది.
కాదు, నేను ఎప్పుడు కూడా మీరు మీరు నన్ను పదేళ్ళ నుంచి పది పన్నెండేళ్ళ నుంచి గమనిస్తున్నారు కదా.
చూస్తున్నాను సార్. అవును
నేను ఇవాళ మాట్లాడేది పది రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత మీరు కరెక్ట్ మాట్లాడారని అనుకుంటారు ఎప్పుడైనా మనసులో. నైంటీ పర్సెంట్ అదే జరుగుతుంది.
అవును సార్,
మీరు మీరు ఎప్పుడైనా చెప్పండి, మీ మనస్సాక్షితో చెప్పండి, నాకు చెప్పవసరం.
నిజమే సార్, అది కరెక్టే.
నేను అందుకే నేను మాట్లాడనని చెప్పా ఆ రోజు. ఏంటి కృష్ణ గౌడ్స్,
సార్ చెప్పండి సార్, మీరేమన్నా చెప్తారు
నేనే చెప్పంటే పెట్టా. అదే నేనేం పెట్టాను, అధినేత ఏం చెప్తే అది రామభక్త హనుమాన్ లాగా ఆదేశాలు పాటిస్తానని చెప్పాను. నేను ఇప్పుడు జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు.
తూచా తప్పకుండా
అంటే రెండో క్వశ్చన్ అడగడం లేకుండా పెట్టేది. నేను ఏంటి దాంట్లో ఏం పెట్టాను, అధినేత ఆజ్ఞలను ఏంటిది తూచా తప్పకుండా శిరసావహిస్తానని పెట్టా.
తూచా తప్పకుండా శిరసావహిస్తాం.
అంటే అర్థం ఏంటి, ఇది మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో మాట్లాడడానికి ఏముంది? It's a self explanatory post, social media post. దానికి క్వశ్చన్ లేదు.
నిమిషాలు పోతాం
బాస్ ఏది చెప్తే బాస్ is always right, అంతేనా? అంతే కదా.
నేనైతే అనుకోను సార్,
కాదు, ప్రస్తుతం నా బాస్ ఆయనే కదా, బాస్ is always right.
లాస్ట్
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే, జర్మనీ
గారు ఫ్రీగా మాట్లాడతారు కాసేపు తర్వాత.
జర్మనీ కూడా ధ్వంసం అయిపోయే వరకు హిట్లర్ రైటే.
బాస్ ఎప్పుడు బాసే, బాస్ is great. అంతేనా?
సార్ యాక్టివ్‌గా ఉండొద్దు అని కూడా అంటే మీరు పెట్టిన పోస్ట్‌లో.
నేను పెట్టిన యాజ్ ఉంది, ఇంకంతకంటే దాంట్లోనే మొత్తం అర్థం అంతా దాంట్లోనే ఉంది. దాంట్లో కుదించి తెల్లారితోనే పెట్టాను నేను. ఇంకా అందుకంటే నా దగ్గర క్వశ్చన్ మీ దగ్గర మీరు మీ క్వశ్చన్ నా దగ్గర స- సమాధానం నేను చెప్పను. అది దాంట్లోనే ఉంది అంత. దాంట్లో మీరు అటు అటు వేసుకుంటారా ఇటు వేసుకుంటారా, W T V left right right centre front back కొట్టుకుంటారా మీ ఇష్టం.